వార్తలు 14:6 అంటాడు, నేనే మార్గమును సత్యమును నేనే జీవమును. ఆయనే జీవం. జీవం అంటే ఏంటిది బిడ్డలారా? కానీ సమృద్ధి అయిన జీవం దేవుడు ఇచ్చాడు. ఏంటి అదంటే అది నిత్యత్వాన్ని, నిత్య సీయోను సూచిస్తుంది. యుగ యుగములు బ్రతికే జీవాన్ని సూచిస్తుంది. మరణము లేని జీవితాన్ని సూచిస్తుంది. అక్కడ ఆకలి దప్పికలు లేని జీవితాన్ని సూచిస్తుంది. అది నిత్య సీయోను పరలోకాన్ని సూచిస్తుంది. ఆ నిత్య జీవాన్ని దేవుడిచ్చిన కొరకు యేసు భూమికి దిగి వచ్చి నిన్ను రక్షించుకున్న నీ ఆత్మ విలువైంది. నువ్వేమర్థం చేసుకుంటున్నావు అసలు? ఈ భూమి మీద ఎప్పుడో ఒకసారి పోతాం, ఏదో ఒకసారి వెళ్ళిపోవాల్సిందే. ఇక్కడ శాశ్వతంగా ఉండం. దేవుడిచ్చిన సమృద్ధి అయిన జీవం ఎక్కడిదంటే అది యేసులో ఉంది. అది నీకు నాకు ఇచ్చాడు. అది ఎక్కడ పని చేస్తుంది? నిత్యత్వంలో. అక్కడ మరణము లేదు, చావు లేదు, వేదన లేదు. ఆ స్థలంలో నీవు ఉండాలని యేసు భూమికి దిగి వచ్చి ఆయన జీవాన్ని మనకి ఇచ్చాడు. చూడండి, కొన్ని విషయాలు మనం అర్థం చేసుకుంటే, రక్తం తక్కువ ఉందనుకో, వాళ్ళు సీరియస్ కండిషన్ ఉన్నారనుకో, అప్పుడు మన పిల్లలకు వాళ్ళు ఏం చెప్తారు డాక్టర్లు? రక్తం ఇవ్వమంటారు. ఎందుకు? వాళ్ళు బ్రతకాలంటే మనం రక్తం ఇవ్వాలి. కొంతమంది భర్తలకు లేదు భార్యకు కిడ్నీ ఫెయిల్ అయిందనుకో, రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి అనుకో, వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళకున్న ఒక కిడ్నీ తీసి వాళ్ళకు ఇస్తాడు అయ్యా, ఇచ్చే వాళ్ళు ఉన్నారు కొంతమంది. లివర్ పాడైపోతే వారు లివర్ తీసి ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ భూమి మీద మనుషులకే ఇంత ప్రేమ ఉంటే ఆయన చేత చేయబడిన మనుషులమైన మనల్ని ప్రేమించి ఆయన జీవాన్ని మనకిచ్చాడు. ఆయన ఆయుష్ను మనకిచ్చాడు. ఆయన ఊపిరిని మనకిచ్చాడు. ఆయన అందుగురించి మన కొరకు భూమి మీద చనిపోయాడు. ఆయన చనిపోతేనే మనకు జీవం వచ్చింది. యేసయ్య బిడ్డలందరికీ కూడా నిత్య జీవం ఈరోజు సమృద్ధిగా ఉన్నది. ఈ భూమి మీద కళ్ళు మూయుటతోనే పరలోకంలో కళ్ళు తెరుస్తాం. మరి పాస్టర్ గారు నమ్ముకోకుంటే నిత్య నరకాగ్ని ఉన్నది, నాశనం ఉన్నది అక్కడ. నేను చెప్పానుగా ముందే, అగ్ని ఉన్నది అక్కడ. ఆడు అదే విత్తాడు అని చేతులు ఉన్నవారు అక్కడికి వెళ్తారు. యేసుతో ఉన్నవారు, యేసయ్య నీతో ఉంటే, మనలో ఉంటే, మనతో ఉంటే నిత్య జీవం పొందుకుంటాం. ఒకసారి యోహాను సువార్త 17:3 చదువు. చాలా అద్వితీయుడైన సత్యదేవుడు నిన్నును
అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము.
ఇప్పుడు నిత్య జీవం ఎలాగొచ్చిందంటే యేసయ్యను తెలుసుకునే నిత్య జీవం, దొంగ చేతిలో నుండి విడుదల పొందటే నిత్య జీవం, నాశనంలో నుండి బయటకు రావటమే నిత్య జీవం, నరకాగ్ని మరణంలో నుండి బయటకు రావడమే నిత్య జీవం, భయంకరమైన పాపాలు వ్యసనాల నుండి బయటకు రావడమే నిత్య జీవం, యేసును నువ్వు తెలుసుకోవడమే నిత్య జీవం. ఈ రోజు నువ్వు నిత్య జీవానికి వారసునివి. నువ్వు తెలుసుకున్నావు, రక్షించబడ్డావు, సంతోషం.